నమస్తే, నేను మీ Soujanya. Welcome to my channel. ఈరోజు బీరకాయ పచ్చిశనగపప్పు ఇగురు అనమాట. అందరూ చేసేదే కానీ కొద్దిగా తొందరగా అయ్యే పద్ధతి అనమాట. ఇంట్లో చేసుకుంటా రాత్రి బాగా లేట్ ఉల్లిపాయలు, టమాటా, అల్లం, పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు. ఇది నేనేం ముందే ఎక్కువసేపు నానబెట్టలేదు, అందుకని చెప్పి కుక్కర్లో ఉడకబెడుతున్నాను అనమాట. యాక్చువల్గా అయితే చిన్నుల్లిపాయ అనమాట ఒకటి, పచ్చిశనగపప్పు ఒక 2-3 గంటలు నానబెట్టేసి నీట్గా ఊరికే పొయ్యి మీద ఉడికిచ్చేసి పెట్టేస్తారు. కానీ నేను అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి పచ్చిశనగపప్పు అప్పుడు కొద్దిగా కడిగి అట్లా నానబెట్టాను అనమాట. మనం తొందరగా చేసుకోవాలనుకుంటే ఇట్లా కుక్కర్లో పెట్టేస్తే ఒక విజిల్ వచ్చేస్తే మనకి దానికన్నా విడిగా ఉడకబెట్టించిన దానికన్నా కూడా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. కొద్దిగా చికెన్ కర్రీ స్టైల్లో ఉంటుంది, బాగుంటుంది టేస్టు. ఉల్లిపాయలు బాండీలు పెట్టుకోవాలి, అది పెనం పెట్టుకోవాలి, పెనం కాదు కుక్కర్ పెట్టుకోవాలి. తిరగమాత గింజలు ఒక స్పూన్ వేయాలి, ఉల్లిపాయలు కొద్దిగా, చెక్క లవంగాలు, పచ్చిమిరపకాయలు వేసి ఇవి కొద్దిగా గోల్డెన్ ఫ్రై అవుతుండగా ఇంకొక మిక్సీ తీసుకొని చిన్న జారు, దానిలో ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ అంటే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని హాఫ్ ఏమో కట్ చేశాను, హాఫ్ ఏమో దీనికి పేస్ట్ చేసుకోవాలన్నమాట. హాఫ్ ఇప్పుడు మిక్సీ వేస్తామన్నమాట. ఇది కొద్దిగా గోల్డెన్ ఫ్రై అయ్యేదాకా వేగుతూ ఉంటుంది. ఇంతలోకి నేను మిక్సీ వేస్తానమాట. నేను ముందే వేసి పెట్టుకోను, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంటాయి అన్నమాట. ఇది వేగే టైంలో నేను మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, ఉల్లిపాయలు వేగేటప్పుడే నేను సాల్ట్ వేసేస్తాను, ఎందుకంటే అవి చక్కగా గోల్డెన్ ఫ్రై అవుతాయి, నీట్గా ఉంటుంది ఉప్పేసి ఉల్లిపాయలు ఫ్రై చేస్తే. ఈ చిన్న జార్ తీసుకొని దాంట్లో ఒక ఇంచ్ అల్లం, ఒక 4 రెబ్బలు చిన్నుల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, సగం ఉల్లిపాయ కట్ చేసి పెట్టున్నాం కదా, ఆ సగం ఉల్లిపాయ వేసేస్తున్నాను అనమాట. ఇది మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి పెంచుకోవాలి. నాది చిన్న బీరకాయ అది ఎందుకని చెప్పేసి కొద్దిగా తీస్తున్నాను. అందుకని చెప్పేసి నేను కొద్దిగా అంటే అది కూడా నైట్ టైం చేస్తున్నాను, ఒక్క పూటకే అనమాట. అందుకని చెప్పి అన్నీ ఒక్కొక్క స్పూన్ వచ్చేటట్లుగా మీరు మెజర్మెంట్లో నాది నీ అయితే ఒక్కొక్క స్పూను, ఒక స్పూను అల్లం చిన్నులపాయ పేస్టు, కొద్దిగా ఆ ఉల్లిపాయ ఏమో హాఫ్, ఇది ఒకటి హాఫ్ ఏమో ముక్కలు కట్ చేస్తాను, హాఫ్ ఏమో పేస్ట్ వేస్తున్నాను. బాగుంటుంది పేస్ట్ వేస్తే అన్నంలో కలుపుకోవటానికి గుజ్జుగా. పచ్చిశనగపప్పు కడిగి పెట్టినవి అవి నానబెట్టలేదు, కొద్దిగా అవి డైరెక్ట్గా వేసేయటమే. ఇక టమాటాలు, బీరకాయ ముక్కలు కట్ చేసి బీరకాయ వేసేయాలన్నమాట నీట్గా.
టమాటా వేగాక బీరకాయ ముక్కలు కట్ చేసి అవి వేసేయటమే. వేసి కొద్దిసేపు మగ్గనిచ్చేసేసి కొద్దిగా ఒక 2-3 ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మగ్గిచ్చేసామంటే మనకి పచ్చిశనగపప్పు నానబెట్టకుండానే రెడీ అయిపోతుంది అనమాట. చక్కగా మెత్తగా ఉడికి, అదే కొద్దిగా అయితే మనం నానబెట్టకుండా వేస్తే పచ్చి పచ్చిగా ఉంటుంది పచ్చిశనగపప్పు. ఇలా ఉడకబెట్టేసుకుంటే బాగుంటుంది టేస్ట్ తినేదానికి కూడా. ఎప్పటికప్పుడు అనుకున్నా మనం ముందే నానబెట్టలేదే అయ్యో అనుకోకుండా నీట్గా చేసేసుకోవచ్చు. బీరకాయ పచ్చిశనగపప్పు ఇగురనమాట బాగుంటుంది. కొద్దిగా ఓ స్పూన్ కారం, ఓ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అవి కూడా వేస్తానన్నమాట ముందు. కాకపోతే ఇది కాసేపు మగ్గనియాలి. నేను మగ్గేటప్పుడే కారం ఉప్పు అంటే కారం వేయను, కారం గరం మసాలాలు వేయను. ఎందుకంటే మెత్తగా అవ్వదేమో అంటే మగ్గదేమో అని నా ఫీలింగ్ అనమాట. అందుకని చెప్పి కొద్దిగా మగ్గాక అప్పుడు వేస్తాను కారమును గరం మసాలా. ఒక్క ఎంతలేండి, ఒక్క 5 మినిట్స్ అది మూత పెట్టకుండా అది క్లోజ్ చేయకుండా మగ్గబెట్టాలన్నమాట. కొద్దిగా మగ్గి అంటే బాగా మగ్గిందనమాట ఇది. ఇప్పుడు కారమును ఒక స్పూన్ కారం, ఇది మగ్గనిచ్చేదానికి తొందరగానే అయిపోతుంది, ఎక్కువసేపు కాదు. ఒక స్పూను కారం వేసుకోవాలి. అది అంతా కలిపి కొద్ది కొద్దిగా వెళ్ళండి, ఒక స్పూన్ అవుతుందేమో. ఎక్కువ స్పైసీ తినం, రాత్రి పడుకోబెట్టేటప్పుడు మరీ ఎక్కువ గరం మసాలాలు అవి కూడా తినకూడదు. అప్పటికి ఇంకా తిందాంలే అని చేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూను. అన్నీ నాయి ప్లాస్టిక్ చిన్న చిన్న స్పూన్లు ఉంటాయి, వుడ్డీ కూడా ఉంటాయిలేండి, కానీ ఇవన్నీ ఐస్ క్రీమ్ స్టిక్స్ అనమాట. చాలా చిన్న చిన్నగా ఉంటాయి స్పూన్లు. అంతా కలిపెట్టేసేసి కొద్దిగా వాటర్ పోసేసి ఒక్క విజిల్ రానిచ్చేస్తే మనకి నీట్గా ఉంటుంది తింటాకి, అంత బాగుంటుంది అనమాట. బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అవుతుంది. ఇంకా చేసే పద్ధతి అయితే ఇంతే. నీళ్ళు మరీ ఎక్కువ పోసుకుంటే బాగోదు, చాలా లైట్గా ఉండాలి. చెప్పాను కదా నేను ఒక్క పూటకే, అది నైట్ టైం చేస్తున్నాను, అందుకని చెప్పి కొద్దిగా నీళ్ళు, ఒక్క విజిల్ వచ్చేసిందంటే చాలు, నీట్గా గట్టిగా బాగుంటుంది. చూసారా, ఇప్పుడు ఇంకా కొద్దిగా పచ్చిగా ఉంది, అది నానలేదు, అది ఉడకలేదనమాట. చెప్పాగా నేను అప్పటికప్పుడే నానబెట్టకుండా చేస్తున్నానని చెప్పి. నానబెట్టకుండా చేసే పద్ధతి అయితే ఇదనమాట. ఒక్క విజిల్ వచ్చేసేస్తే నీట్గా వచ్చేసిద్ది. విజిల్ పెట్టేస్తున్నాను అనమాట. ఇక ఒక విజిల్ వచ్చాక అప్పుడు చూసారా, నీట్గా నేను ఎక్కువ నీళ్ళు కూడా వేయలేదు. నీట్గా బాగా థిక్గా అయింది, బాగుంది. చక్కగా నూనె పైకి తేలి ఇంకా డైరెక్ట్గా కంచంలో వేసుకొని తినేయటమేనా అనమాట. ఇది కూడా మనం ఎప్పుడు అన్నం తినేటప్పుడు ముందు కంచంలో అన్నం పెట్టకూడదంట, కర్రీనే పెట్టాలి. ఈ మధ్య మళ్ళీ కొత్తగా ఇదొకటి ట్రెండ్ అవుతుంది. అందుకని చెప్పి ముందు కొద్దిగా కర్రీ కంచంలో వేసి తర్వాత అన్నం వేస్తాను. యాక్చువల్గా అయితే నేను ముందే అన్నమే పెట్టేస్తాను, తర్వాత కర్రీ వేస్తాను. కానీ ఇప్పుడు వేడి పెట్టకూడదు పెట్టకూడదు అలాగా అని అన్నారు. నాకు తెలియదు, ఇది కొత్తగా వింటున్నాను. కానీ మన భోజనాల్లో అట్లా చూస్తే అంతే కదా, ముందు కర్రీలు పెడతారు, తర్వాత అన్నం పెడతారు కదా లాస్ట్లో. అప్పుడు ఓహో అదే పద్ధతి ఏమోలే మనం కూడా ఫాలో అవుదామని చెప్పి ముందు కర్రీ పెట్టి ప్లేట్లో ఆ తర్వాత అన్నం పెట్టాను. మీరు వీలైనంత వరకు ఫాలో అయిపోండి. నమస్తే.